గోకవరం ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించిన టీడీపీ నాయకులు రోగులకు మెరుగైన చికిత్స అందించాలి. గోకవరం తెదేపా నాయకులు ఆసుపత్రికి వచ్చే రోగులకు మెరుగైన వైద్యం అందించాలని స్థానిక ప్రభుత్వ వైద్యులను టీడీపీ నాయకులు కోరారు. గోకవరం సామాజిక ఆరోగ్య కేంద్రం నందు ఉన్నటువంటి సమస్యలను ఆసుపత్రి ప్రధాన వైద్యురాలు డాక్టర్ వనజ కుమారిని మంగళవారం నాడు గోకవరం మండల టీడీపీ క్లస్టర్ అధ్యక్షులు ఉంగరాల రాము, కన్నాబాబు, అడప భరత్ కుమార్, సొసైటీ మాజీ చైర్మన్ గాజింగం సతీబాబు అడిగి తెలుసుకున్నారు. హాస్పిటల్లో ఉన్న రోగులను పరామర్శించి అక్కడికి వచ్చిన రోగులు పడుతున్న ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు.
ఇదేమో ఇది వెయిటింగ్ రూమ్, వెయిటింగ్ డెలివరీకి ముందు వెయిటింగ్ రూమ్ లాగా.
సార్.